Welcome to our channel All Industry Chats. మన ఛానల్లో లేటెస్ట్ మూవీ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి మనం ఈ వీడియోలో Prabhas ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే న్యూస్ ఒకటి తీసుకొచ్చాను. పాన్ ఇండియా స్టార్ Prabhas అన్న లుక్ గురించి అయితే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో Prabhas అన్న ఫ్యాన్స్ కి అయితే ఖచ్చితంగా నచ్చుతుంది, ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Do support. Thumbnail లో మీరు ఏదైతే చూసారో మాస్ డైరెక్టర్ Sandeep reddy వంగాకు ఓ అలవాటు ఉందని సినీ వర్గాలు చెబుతుంటాయి. ఆయన తీసే సినిమాల్లో షూటింగ్ పూర్తయ్యే వరకు ఆయన హీరోల లుక్ లోనే కనిపిస్తారని పేర్కొన్నారు. అర్జున్ రెడ్డి తీసినప్పుడు విజయ్ దేవరకొండ లుక్ లో, యానిమల్ తీసినప్పుడు రణ్వీర్ లుక్ లో కనిపించారు. తాజాగా ఆయన గడ్డం తీసి కేవలం మీసంతో కొత్త లుక్ లో కనిపించారు. దీంతో Prabhas Spirit లుక్ కోసమే అని ఇలా మారిపోయారని చర్చ జరుగుతుంది. Sandeep reddy vanga సెంటిమెంట్ అయితే ఆయన తీసే సినిమాలో హీరోలు ఏ లుక్ లో అయితే కనిపిస్తారో Sandeep reddy vanga కూడా అదే లుక్ లో కనిపిస్తారు. అయితే ఇప్పుడు ఆయన గడ్డం తీసేసి మాస్ లుక్ లో ఓన్లీ మీసం తోటే Prabhas కోసం పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా ఓన్లీ మీసంతోనే లుక్ లో కనిపించారు. సో ఇదే లుక్ Prabhas కూడా ఉంటుందని భావిస్తున్నారు సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ చేయండి. ఈ వీడియో Prabhas అన్న ఫ్యాన్స్ కు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. All industry chat.